ఒకప్పుడు తెలుగు ఇండస్ట్రీలో వెలిగిపోయి ఆ తర్వాత దారుణమైన ఆర్థిక పరిస్థితులతో దూరమైపోయిన నటులు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న ఫిష్ వెంకట్ సైతం చివరి వరకు చేయూత అందించే హస్తం కోసం చూసి కన్నుమూశాడు. అలా ఆర్థికంగా చితికిపోయిన బతుకులెన్నో ఉన్నాయి. తాజాగా మరో నటుడి పరిస్థితి కూడా అలాగే మారిపోయింది. Comedian ramachandra ప్రస్తుతం అనారోగ్య సమస్యలతో పోరాడుతున్నాడు. ఇంతకీ ఎవరి ramachandra అనుకోవచ్చు. ఒక్కసారి శ్రీను వైట్ల సినిమాలు గుర్తెచ్చుకోండి. వెంకీ, దుబాయ్ సీను, ఆనందం లాంటి సినిమాల్లో తనదైన కామెడీతో కడుపు చెక్కలయ్యేలా నవ్వించాడు ramachandra. ప్రస్తుతం ఈయన పక్షవాతంతో బాధపడుతున్నాడు. వెంకీ సినిమాలో నటనకు గాను మనోడికి మంచి పేరు వచ్చింది. అందులో రవితేజ ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఓ సభ్యుడిగా కనిపించాడు ramachandra. తనదైన యాస, కామెడీ డైలాగ్లతో బాగా అలరించాడు. నవదీప్ హీరోగా నటించిన గౌతమ్ ఎస్ఎస్సిలోనూ అదిరిపోయే కామెడీతో నవ్వించాడు ramachandra. చిన్న వయసులోనే స్టార్ అయిన ఈ కమెడియన్ ఆ తర్వాత అవకాశాల కోసం వేచి చూశాడు. కొత్త వాళ్ళు రావడంతో ఈయనకు ఆఫర్స్ కూడా తగ్గిపోయాయి. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూకు వచ్చిన ramachandra తన పరిస్థితి గురించి చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలిపాడు. పదిహేను రోజుల క్రితం ఒక డెమో షూట్ కోసం వెళ్ళినప్పుడు ఉన్నట్లుండి చేతులు కాళ్లు లాగేయడం మొదలయ్యాయని, వెంటనే షూట్ వదిలేసి వచ్చేశానని చెప్పాడు ramachandra. ఆ తర్వాత రెండు రోజులకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాక స్కాన్ చేయించుకోగా అది పక్షవాతమని చెప్పారన్నాడు ramachandra. దాంతోపాటు బ్రెయిన్లో రెండు క్లాట్స్ ఉన్నాయని, దానివల్లే ఎడమ చేయి కాలు పనిచేయడం లేదంటున్నాడు. క్లాట్స్ తగ్గితే మళ్లీ తిరిగి బాగవుతుందని చెప్పారని డాక్టర్లు చెప్పినట్లు తెలిపాడు ramachandra. ఆర్థికంగా తను చాలా బలహీనంగా ఉన్నానని, చికిత్స ఖర్చులను భరించేందుకు ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పాడు. ఇప్పటికే పలువురు నెటిజన్లు, యూట్యూబ్ ప్రేక్షకులు ఆయన ఆరోగ్యానికి సంబంధించిన వీడియో చూసి కాస్త సాయం చేశారు. కానీ అవి ఏమాత్రం సరిపోవడం లేదు. చాలామంది హీరోలతో కలిసి నటించాడు ramachandra. ముఖ్యంగా రవితేజతో రెండు మూడు సినిమాలు చేశాడు. ramachandra పరిస్థితి చూసి ఎవరైనా ముందుకొచ్చి సాయం చేస్తే బాగుంటుంది. మరి అది జరుగుతుందో లేదో చూడాలి.